UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కానీ ఈ మధ్యన ఇంకొక ట్రెండ్ స్టార్ట్ అయింది సార్. అంటే కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతున్నారు sir producers. They are dumping lot of money అనే ప్రాజెక్ట్.
Yeah.
Combination ఉంటే చాలు. మరి కాంబినేషన్ లేకపోతే బిజినెస్ ఎలా అవుతుందండి? మరి కాంబినేషన్స్ అయినా మెయిన్, మీకు కంటెంట్ అక్కర్లేదా అంటే బిజినెస్
కాంబినేషన్ అంటే ఇప్పుడు ఫైనల్ కాదు పాయింట్.
పోనీ అవి ఆడుతున్నాయంటే అవి ఆడట్లేదు. అది నేను
ఇప్పుడు కమర్షియల్ ప్రోడక్ట్ అండి సినిమా అంటే. What is the commercial product? ఇలాంటి ఇది ఉంటే ఎక్కువ మంది ఈ ప్రోడక్ట్ కొనటానికి మొగ్గు చూపుతారు.
మొగ్గు చూపుతారు.
అది పాయింట్. ఫలానా యాక్టర్ ఉన్నాడు, ఫలానా డైరెక్టర్, ఫలానా హీరోయిన్, వీళ్ళు అది ఎలా వస్తుంది? వాళ్ళ ట్రాక్ రికార్డ్ బట్టి వస్తుంది. ఆ ఫలానా హీరో ఇంత సినిమా ఇంతలో తీస్తే అంత చేసింది, అంతలో తీస్తే ఇంత చేసింది అని ఒక లెక్కలో స్టార్ట్ అవుతుంది ఫస్ట్. కానీ మధ్యలో వేరే సినిమా వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ 2 అనుకోండి, స్త్రీ 2 మొత్తం ఇండస్ట్రీ పెట్టినప్పటి నుంచి ఉన్న థీరీస్ అని చెత్తబుట్టలు వేసేసింది, మొత్తం రివర్స్ చేసి పాడేసింది.
అవును, మొత్తం రివర్స్ చేసి పడేది. అవును,
అదేంటి ఫైనల్గా డెమోక్రసీలో ఎవరు గెలుస్తారో తెలియదంటే ఏ సినిమా ఎందుకు ఎప్పుడు ఎంత చూస్తారని కూడా ఎవరికి తెలియదు.
Real.
That and which is the truth about real life also. ఇప్పుడు మీరు అందరూ లవ్ చేస్తారు, లేకపోతే నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఎన్ని మ్యారేజ్ వర్కౌట్ అవుతాయి? మీ కెరీర్ డెసిషన్ ఏమి తీసుకుంటారు, అది పోతుంది.
అవును.
అన్నిట్లోని మీరు అనుకునే most of the time wrong వెళ్తాయి. సినిమా ఇండస్ట్రీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇప్పుడు ఒక ప్రొడ్యూసరు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేసేస్తున్నాడు, అసలు ఏమో ఏంటి ఇలా ఖర్చు పెట్టేస్తున్నాడు అనుకోవడం. అవి హిట్ అయితే విజనరీ అవుతాడు, ఫెయిల్ అయితే ఇడియట్ అవుతాడు. అది దాన్ని బట్టి ఉంది, అతని బట్టి కాదు కదా అది. అప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు బాహుబలి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక చాలా ఫేమస్ ఇంకో ప్రొడ్యూసర్ ఏం చెప్పాడంటే, అసలు తెలుగు సినిమాకి మ్యాక్సిమం రిటర్న్ అనేది 70-80 కోట్లు ఉంది, ఇంపాసిబుల్ దానికన్నా రావటం అని ఏం లెక్కలు చెప్పాడు. మగధీర ఫిగర్స్ అయ్యి అన్నీ తీసి ఇది బడ్జెటే 150 కోట్లు ఎంతో ఇది మన ఓకే, అంతకన్నా అసలు ఎర్రితనం ఉంటుందా ప్రొడ్యూసర్కి అది ఇది అని చెప్పాడు.
అవును, బాహుబలి. అవును.
కట్ చేస్తే బాహుబలి ఏమైందో మనకు తెలుసు.
అవును అవును సార్.
అప్పుడు ఏంటి అతను చెప్పింది రైట్ అయి ఉంటే శోభి యార్లగడ్డ ఇడియట్, ఇప్పుడేమో జీనియస్ విజనరీ.
జీనియస్.
అది నేను చెప్పేది
ఒక ఫిల్మ్ క్యారెక్టర్ని మార్చేసింది,
అంతే కదా, అంతే ఒక రిజల్ట్.
ఒక రిజల్ట్. కానీ బట్ ఈ
ఇప్పుడు ఇంకోటి అప్పుడు ఏమవుతుందంటే చాలాసార్లు ఇంత ఖర్చు పెట్టి ఎందుకు తీస్తున్నారు అంటే అది యాక్చువల్లీ సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే మీకు రిటర్న్ అంత చూపెడతాం. మంచి సినిమా వస్తే బాహుబలి 2 అలాంటి సినిమా RRR లాగా వస్తే 1000 కోట్లు 2000 కోట్ల రేంజ్కి వెళ్ళిపోవటానికి ఛాన్స్ ఉంది అని మీకు అనుకున్నప్పుడు ఎవరూ కూడా నా సినిమా యావరేజ్గా ఉంటుంది అనుకుని తీయరు కదా.
అవును.
ఎవ్వరూ కూడా నా సినిమా ఓకే అని తీరు, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే తీస్తారు.
Yes sir.
లేకపోతే ఎందుకు తీస్తారు సినిమా?
ఎందుకు తీస్తారు?
ఆ టైంలో వాళ్ళు అనుకున్నారు, ఆడియన్స్ అనుకోలేదు. కానీ అది ఎప్పుడు తెలుస్తుంది? రిలీజ్ అయ్యి తెలుస్తుంది.
<chuckles>
అప్పుడు ఎలా పాసిబిలిటీ చెప్పండి.
అంటే ఇప్పుడు మీడియా.
సో అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ హీరోకి హీరో రెమ్యూనరేషన్ అనేది అన్క్వశ్చనబుల్. ఎందుకంటే తన ఫేస్ చూసి టికెట్ కొంటున్నారు ఆడియన్స్. అప్పుడు ఈ హీరో ఉంటే ఎంత అమ్ముడుపోతుంది అనేది ఉన్నదనుకోండి ఒక లెక్క.
అవును.
అప్పుడు మీకు మేకింగ్ కాస్ట్, హీరో రెమ్యూనరేషన్ బట్టి మీకు ఎంత రిటర్న్ వస్తుందో అర్థమెటిక్స్లో ఉంటుంది.
అవును సార్.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ సపోర్టింగ్ కాస్ట్, టెక్నీషియన్స్, వీళ్ళందరూ వైట్ ఎలిఫెంట్స్ అయిపోతారు. అసలు వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది జరిగే పని కాదు.
కంట్రోల్ చేయడం
వాళ్ళ పేరు చూసి ఎవరు టికెట్ కూడా కొనడు.
అవునండి.
హీరో ఉంటే వచ్చేస్తారు అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా లేకపోయినా వస్తారు, whatever minimum people you know.
That's all. That's all. అవును.
అప్పుడు ఇదంతా కలిసి వైట్ ఎలిఫెంట్ అవుతుంది. ఇప్పుడు అది విఎఫ్ఎక్స్ అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఆర్గ్యుమెంట్ ఏముంది, స్టార్స్ అంటే ఎంతమంది సైన్యంతో వస్తున్నారు అని.
అవును. అంటే ఈ సీనియర్ ప్రొడ్యూసర్స్ అంటున్నారండి.
ఇప్పుడు అది చాలా సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే పాయింట్, మీరు వాళ్ళు సడన్గా రావట్లేదు కదా, ముందే తెలుసు కదా వస్తారని. ఆ పర్టిక్యులర్ స్టారు ఇలా ఉంటాడు, ఇంతమందిలో వస్తాడు, అన్నీ చెప్తారు ఇదంతా.
వాళ్ళ వెనకాతల ఒక ఆర్మీ ఉంటుంది.
తర్వాత కదా అతను తీసిన సినిమా.
అవును.
ఇంకోటి ఏంటంటే స్టార్ కూడా అలా అవ్వకపోతే స్టార్ అవడం ఎందుకు ఇంకా? అదే ఎందుకంటే లేకపోతే స్టార్ ఎట్లా అవుతాడు ఆయన?
ఓ 10 మంది వెనకాతల లేకపోతే <laughs>
అదే కదా మెయిన్ థింగ్.
కాదు సార్, ఫంక్షన్కి వస్తేనే 10 మంది బౌన్సర్లు ఉంటున్నారు.
కరెక్ట్. 10 మంది కాకపోతే 100 మంది అండి, 1000 మంది పెట్టుకుంటాడు.
అదే మరి.
మీరు పెట్టుకోవద్దు.
అదే మరి.
అప్పుడు ఇచ్చేవాడి తప్ప తీసుకునేవాడి తప్ప. ఈ ప్రొడ్యూసర్లే వెళ్ళి చెప్తారు, మీరు డేట్లు ఇస్తే చాలు బాబు, మీరు ఏమన్నా చేసుకోండి, మీ డేట్లు ఉంటే చాలు అని కాళ్ళ మీద పడిపోయి తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే వాళ్ళు డెలివరీ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇవన్నీ లాగుతారు పైకి, ఇవన్నీ బయటికి మాట్లాడతారు.
బయటికి, అదేలే.
Yeah, but that absolutely I don't blame stars for that.
అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు త్రిబుల్ ఆర్ లాగా, బాహుబలి లాగా, లేకపోతే మొన్న kalki లాగా అంత పెద్ద హిట్లు అయిపోతున్నాయి అనుకోండి సార్. అంటే అక్కడ ఎంత బడ్జెట్ పెట్టాము, ఎంత స్పిల్ ఓవర్స్ ఉన్నాయి, ఎన్ని వేస్టేజెస్ ఉన్నాయి, అవన్నీ కౌంట్కి రావు.
ఆ వేస్ట్ చేసి కంట్రోల్ చేయలేదు అంటున్నాను. అది జరగదు కంట్రోల్.
ఎందుకు అవ్వదండి?
ఎందుకు అవదంటే మీకు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఒక పర్టిక్యులర్ సినిమా ఇప్పుడు బడ్జెట్ ఆల్రెడీ అనుకున్న దానికన్నా ఎక్కువైపోయింది. ఎక్కువ అయిపోతా ఉంటే ఒక పాట ఏదో తీయాలనుకున్నారు. ఆ పాటకి ఇంకా ప్రొడక్షన్ వాళ్ళని వర్కౌట్ చేయమంటే కాస్ట్ అతను 1.5 crores ఎంత వేసాడు. 1.5 crores అవుతుంది ఈ పాట తీయటానికి అని ఒక ఎస్టిమేట్ ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ వచ్చి డైరెక్టర్ తోటి, సార్ మరీ ఎక్కువైపోతుందండి, ఈ పాట నిజంగా అవసరమా, ఇంకా మళ్ళీ 1.5 కోటి ఖర్చు పెట్టాలంటున్నారు అది ఇది అంటే, 1.5 కోటి ఎందుకు అవుతుందండి అని మళ్ళీ అతను కూర్చుని ఆడితో ప్రొడక్షన్ వాళ్ళతోటి దాన్ని ఏదో 90 lakhs తీసుకొచ్చాడు. డెఫినెట్గా ఈ సాంగ్ చాలా మంచి ఐటమ్ అవుతుందండి అది ఇది చెప్పాడు. సరే ఇంకేం చేసేది ఏముంది అని వదిలేసి ఓకే అన్నాడు.
హ్మ్.
అన్నాక కొరియోగ్రాఫరు హీరోకి ఒక అమెరికన్ మ్యూజిక్ వీడియో పంపించాడు.
ఓకే.
పాట ఇలా తీద్దాం అనుకుంటున్నా అని, ఫ్యాంటాస్టిక్ అని రిప్లై పెట్టాడు హీరో.
హ్మ్.
ఆ ఫ్యాంటాస్టిక్ స్క్రీన్ షాట్ ఈ హీరోకి పంపించాడు, మరి ఈ డైరెక్టర్కి పంపించాడు, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి.
హ్మ్.
ఎవరు? కొరియోగ్రాఫర్, హీరో పంపించలా.
కొరియో
అప్పుడు ఏంటి అర్థం? బాబు గారు ఇలా తీద్దాం అంటున్నారు అంతే కదా. ఫ్యాంటాస్టిక్ అంటే ఏంటి అర్థం?
బాబు గారు వచ్చేస్తాడు మధ్యలోకి.
ఇలా తీద్దాం అంటున్నారు. ఇప్పుడు బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్తారా అది ఎక్కువ డబ్బులు అయిపోతుందండి అని?
హ్మ్.
వీళ్ళు ఆల్రెడీ ఏదో 90లో ఫిక్స్ అయి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అది చూస్తే 2.5 అవుతుంది, ఇది 1.5 మించి ఇంకో 1. సో ఇప్పుడు 2.5 అప్పుడు ఇంకా ప్రొడ్యూసర్ కళ్ళు నీళ్ళే కదా.
బాబు రావడం వల్ల
కానీ ఎవరిని అడుగుతాడు వెళ్ళి ఇప్పుడు సపోజ్ హీరో దగ్గరికి వెళ్ళి, లేదు సార్ ఇది ఇలా తీస్తే చాలా ఖర్చు అయిపోతుంది, 2.5 కోట్లు అని చెప్తున్నారు అని చెప్తాడా?
హ్మ్. హ్మ్.
చెప్పలేడు. ఎందుకంటే నామోషి అడ్డు వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మన సినిమా మీద నమ్మకం లేదా, నమ్మకం లేదా హిట్ అవుతుందని అంటాడా ఏంటో తెలియదు. ఈ లోపల డైరెక్టర్ ఏమన్నాడు, సార్ మీరు 2.5 కోట్లు అయిపోతుంది అనుకుంటున్నారు కానీ ఈ లెవెల్లో పాట వస్తే 3 సార్లు చూస్తారు సినిమా, 4 సార్లు రిపీట్ ఆడియన్స్ పెరిగిపోద్ది, అప్పుడు మీ రెవెన్యూస్ అన్ని డబల్ ట్రిపుల్ అయిపోతాయని చెప్పాడు. అది బ్యాడ్ ఆర్గ్యుమెంట్ కాదు, ఏదైతే
పాజిటివ్ ఆర్గ్యుమెంట్.
అయితే అవ్వచ్చు, ఎవరికి తెలుసు, అదే అవ్వచ్చు, వెరీ గుడ్.
అయితే వెల్ అండ్ గుడ్. హ్మ్.
అప్పుడేంటి, అప్పుడు ప్రొడ్యూసర్ ఏంటంటే తను ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నా లేకపోయినా డబ్బులు పోతాయని అనుకున్నా కూడా అప్పుడు డైరెక్టరు హీరో కూడా ఏం చెప్తారు అంటే మన సినిమా హిట్ అవ్వదని మీకు నమ్మకం లేదా అని ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. యెస్. స్టార్ట్ అవుతుంది.
అది ఏ రేంజ్కి వెళ్తుందో ఎవరికి తెలియదు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి
సినిమా సినిమా ఆగిపోయే రేంజ్ ఆశ్చర్యం లేదు.
వెళ్ళినా కూడా పాసిబిలిటీ ఉంది అది.
అవును. హ్మ్.
ఎందుకంటే హీరో డైరెక్టర్ ఏమో ఎక్స్ట్రాడినరీ బంపర్ హిట్ అవుతుంది అని నమ్మి చేస్తారు. అప్పుడు నమ్మి బంపర్ హిట్ అంటే అర్థం ఏంటి, 2000 కోట్లు చేసేస్తుంది అనుకున్నారు అనుకోండి, అదే బాహుబలి 2 కన్నా కొంచెం బెటర్గా ఉంది అని అనుకోవచ్చు కదా మీరు ఆఫీస్లో అనుకోవడానికి ఏముంది, you know.
హ్మ్. అదే ఇందాక మణిరత్నం అభిషేక్ అనుకున్నట్టు.
అప్పుడు ప్రొడ్యూసర్ ఇనీషియల్గా 200 అనుకుని అది 300, 400, 500 వెళ్తూ ఉంటుంది. అయినా కూడా బఫర్ ఇంకా 1500 ఉందని ఫీలింగ్ వస్తుంది. ఏది ఆ రేంజ్కి వెళ్తే.
ఇప్పుడు ఓకే, ఇది ఇంకా నేను కంటిన్యూ చేస్తాను, ఇది అయిపోయింది, ఓకే అన్నారు. అయ్యాక కొరియోగ్రాఫరు అక్కడ నుంచి ఒక అదే నాకు 200 మంది డాన్సర్లు పెట్టి లడాఖ్లో సినిమా చేస్తాం, ఆ సాంగ్. 200 మంది డాన్సర్లకి మనకి 4 costumes changes, 4 into 200 800, 800 costumes నేను కుట్టిస్తే ఇంత అవుతుందని ఎస్టిమేట్ పంపించాడు. ఇక్కడ ప్రొడక్షన్ మేనేజ్ ప్రొడ్యూసర్తో హైదరాబాద్లో మన వాళ్ళతో చేయిస్తే 1/4 కన్నా తక్కువ అవుతుంది అని చెప్పాడు. ఎవరు? కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఎస్టిమేట్కి.
ఓకే.
ఈయన కొరియోగ్రాఫర్ ఫోన్ చేసి చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుని, మీరు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి కొంచెం టైలర్స్, మా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళతో చేయించుకుంటాను ఇక్కడ అని చెప్పాడు. ఆయన సరే, కానీ ఆ స్టిచ్చింగ్లో తేడాలు వస్తే మాత్రం నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోను, మళ్ళీ హీరో గారి కోపం వస్తే నేను మీ పేరు చెప్పాల్సి వస్తుందని చెప్పాడు. ఇప్పుడు ఈ వెళ్ళి స్టిచ్చింగ్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా తీసుకుంటాడు? ఆడు బట్టలు ఎలా చేస్తాడు, ఏం కొడతాడు, రేపు పొద్దున్న నాకు సరిగ్గా ఫిట్ అవ్వలేదు, ఏదో అయింది అనుకోండి, తెలీదు, ప్రొడ్యూసర్ ఎట్లా తెలుస్తుంది అది
కదా.
అది ఆమె అయితే లేదండి మీరే చేసుకోండి అని చెప్పాడు. అయిపోయింది. డేట్ దగ్గరికి వచ్చేస్తుంది.
ఎస్.
ఇక్కడ డాన్సర్లు లేరు, డాన్సర్లు ఎక్కువ మంది ఏమంటారు దాన్ని, దొరకట్లేదు. 200 మంది, కొంతమంది బాంబే నుంచి తీసుకోవాలి. బాంబే నుంచి తీసుకుని కొంచెం ఫ్రంట్లో పెట్టుకోవడానికి తెల్లగా అందంగా పొడుగ్గా ఉన్నోళ్ళు కావాలి, ఇది అదని చెప్పి 50 మంది స్పెషల్, ఇంకొకళ్ళు డాన్సర్లు అనేది తీసుకుని మొత్తానికి అందరూ వెళ్ళారు. వాళ్ళందరూ ఫ్లైట్లో ట్రావెల్ అవుతారు. ఎవరు? 50 డాన్సర్స్, వాళ్ళు మోడల్ డాన్సర్స్.
Model dance. అవును.
వాళ్ళకి మంచి 2 star hotel, minimum 2 star హోటల్లో పెట్టాలి వాళ్ళని.
ఎస్
అక్కడికి వెళ్ళాక ఇదంతా చేసి ఫైనల్గా పాట తీసే టైంకి అందరూ మర్చిపోయింది ఏంటంటే అక్కడ లో ఆక్సిజన్, ఇంతమందికి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి. లో లెవెల్ ఆక్సిజన్ ఉంటుంది కదా లదాఖ్లో, సగం మంది పడిపోయారు యూనిట్లో.
ఎస్ ఎస్.
డాన్సర్ వాళ్ళ సేవ చేయటానికి మళ్ళీ వీళ్ళని వాళ్ళని పిలిచి మొత్తం అంతా చేసి ఫైనల్ బిల్లు 4.75 crores వచ్చింది.
డాక్టర్లు. ఎస్. మిగతాదంతా ఆక్సిజన్.
ఓకే, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎవరు కంట్రోల్ చేస్తారు చెప్పండి? అంటే ప్రొడ్యూసర్ ఎలా చేయగలుగుతాడు దీని కంట్రోల్? ఆపేస్తాడా సినిమా మధ్యలో? హీరోకి తెలుసు కూడా ఉండదు. హీరోకి అసలు 4.75 crores అవుతా 2 crores అవుతా తెలీదు. తన డబ్బులు తీసుకుని తన పని తను చేస్తున్నాడు, అంతే అంతే.
బాగుందన్నాడు అంతే, ఇక్కడ చేస్తే బాగుంటుందంట.
నిజంగా అది అతని జెన్యున్ ఒపీనియన్ కూడా అది.
ఎస్ ఎస్ అవును
యా, ఇప్పుడు కొరియోగ్రాఫర్ నేను వాళ్ళని తప్పట్లేదు. ఎనీ బిజినెస్లో మీకు ఛాన్స్ వచ్చినప్పుడు మీరు అడ్వాంటేజ్ తీసుకోవడానికి చూస్తారు. కొరియోగ్రాఫర్ కూడా చాలా పేరు ఉన్నవాడు ఉంటాడు, వాడికి ఏదో సెట్టింగ్ ఉంటుంది, నీకు ఎంత బిజినెస్ నేను ఇస్తున్నా, నాకు ఎంత కమిషన్ ఇచ్చినా, ఎందుకు తప్పది?
అవును.
మొత్తం మొత్తం బిజినెస్ అంతా అలాగే కదా నడిచేది ఎక్కడైనా సరే. అప్పుడు మీరు చెప్పాలి, అలా అయితే ఒప్పుకోను, నేనే ఛాన్స్ తీసుకుంటాను చెప్పి. మీరు అది చెప్పలేనప్పుడు మీరు ఆబ్వియస్లీ ఇయ్యాలి కదా, అది.
ఇచ్చేయాలి కదా.
సో అప్పుడు డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టరు చాలా పెద్ద హిట్ అవుతుంది, ఇది మనం ఖర్చు పెట్టింది మళ్ళీ వచ్చేస్తుంది అనుకుంటాం, తప్పలేదు కదా. ఏ డైరెక్టర్ అయినా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటాడు కదా, అదే కదా.
అందుకే కదా.
సో అప్పుడు ఇందులో ఎవరి తప్పు లేదు, కానీ ఎవరు కంట్రోల్ లేరు అంటున్నా.
మీకు మీరు ఇక్కడ చిన్న మాట, harish shankar లాంటి director, I will bring that topic directly.
అది నేను చెప్పేది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.